వ్యక్తిపై దాడి, అపస్మారక స్థితిలో వ్యక్తి. ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని అడిగినందుకు ఓ వ్యక్తిని అపస్మారక స్థితిలోకి వెళ్లేటట్టు కొట్టిన ఘటన బుచ్చిరెడ్డిపాలెం మండలం కొత్త మినగల్లు గ్రామంలో చోటు చేసుకుంది. మినగల్లు గ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తి కూలీకి ఇసుక పనులకు వెళుతూ జీవనం సాగిస్తుండగా మినగల్లు ఇసుక రీచ్ నుంచి వైసీపీకి చెందిన కొంతమంది మిషన్లతో ఇసుకను అక్రమంగా తరలిస్తుండగా ఓ ట్రాక్టర్ను శ్రీకాంత్కు సంబంధించిన వ్యక్తులు యంత్రాలతో ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారని అడిగారు. దీంతో ఆగ్రహించిన వ్యక్తులు రాత్రి సమయంలో శ్రీకాంత్ను కాపు కాసి 10 మంది రాడ్లు, కర్రలతో విచక్షణారహితంగా దాడి చేశారు. ఈ దాడిలో క్షతగాత్రుడికి రెండు కాళ్లకు, తలకు బలమైన గాయాలయ్యాయి. గమనించిన కుటుంబ సభ్యులు 108 ద్వారా నెల్లూరు ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. అయితే దాడికి పాల్పడింది అదే గ్రామానికి చెందిన వైసీపీ వర్గం వారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇసుక మాఫియాను అడ్డుకున్నందుకు ఇలా విచక్షణారహితంగా దాడి చేయటం సరికాదని స్థానిక ప్రజలతో పాటు కుటుంబ సభ్యులు ఆవేదన చెందుతున్నారు. దాడికి పాల్పడిన వ్యక్తులపై పోలీసులు, కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కఠిన చర్యలు తీసుకుని తమను ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
మా ఆయన పేరు శ్రీకాంత్. మా ఆయన ఏమో ఇసుక కొట్టడానికి పోతాడు. రామ్ గోపాల్ అనే వ్యక్తి దౌర్జన్యంగా ఇసుక తోలుతున్నాడు అని మా ఆయన అడిగినందుకు రామ్ గోపాల్ వాళ్ళ కొడుకు అఖిలు, పోతిరాజు, ఆశిషు, నారయ్య, శ్రీ బొచ్చు వినయ్యి, సేనయ్య అనే వాళ్ళందరూ కలిసి నవీను, విశాలు వీళ్ళందరూ కలిసి మా ఆయన్ని దౌర్జన్యంగా కొట్టారు. ఆయనకేమో 5 దగ్గర రెండు కాళ్ళు 5 దగ్గరలు ఫ్రాక్చర్లు అయిపోయాయి. తలకి దెబ్బ తగిలి బ్లడ్ క్లాట్ అయ్యింది. ఆయన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. నాకు ఏదైనా న్యాయం చేయమని అడుగుతున్నాను. ఆయన పేరు శ్రీకాంత్. మాది మేము కొత్త మినగల్లు గ్రామంలో ఉంటాము. నిన్న రాత్రి రామ్ గోపాలు వాళ్ళ కొడుకు అఖిలు, మోచర్ల ఆరయ్య, ప్రతాప్ కొడుకులు వాళ్ళందరూ వచ్చి మా ఆయన్ని ముఖమ్మడిగా కొట్టేశారు. ఆయనకేమో 5 దగ్గరలో ఫ్రాక్చర్లు అయ్యాయి, నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. తల దగ్గర బ్లడ్ క్లాట్ అయిందని చెప్తున్నారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. నాకు ఆయన తప్పించి వేరే ఆధారం లేదు. నాకు చూస్తే ఇద్దరు బిడ్డలు, చిన్న బిడ్డలు, 2 సంవత్సరాలు. మాకైతే ఎటువంటి దిక్కు లేదు, ముందు వెనక మమ్మల్ని చూసుకునేది ఆయనే. ఆయన్ని ఇట్లాంటి పరిస్థితికి తీసుకొని వచ్చేసారు. ఆయన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది.
నా కట్టడి కాడికి అటు మా ఇంటి దగ్గరికి శబ్దాలు వచ్చినాయి, గొడవలు, అరుపులు. నేను హైదరాబాద్ దిగి వెళ్ళిపోయే లోపల శ్రీకాంత్ అనే అబ్బాయిని, మా ఇంటి పక్కన శ్రీకాంత్ అనే అబ్బాయిని కొట్టేశారు. నేను పోయేటప్పుడు రాంగోపాల్ నాకు ఎదురొచ్చాడు.
ఎవరు నువ్వు వస్తున్నావు సపోర్ట్ అని చెప్పి నా మీద కూడా కర్ర ఎత్తాడు. అవును నేను సపోర్ట్ అని చెప్పి నేను చెప్పినాను. అవును నేను శ్రీకాంత్ ఎత్తుకు రంగప్పని కొడుకు వచ్చాడు. మీ తమ్ముడిని కొట్టేశాడు, పడేస్తున్నాము, హాస్పిటల్ తీసుకోపో అని చెప్పినాడు. నేను పోయి వాడిని తీసుకొని అంబులెన్స్కి ఫోన్ చేసి అంబులెన్స్లో ఎక్కించుకొని హాస్పిటల్కి వచ్చాను.
ఎవరు కొట్టారు?
రాంగోపాలు, సన్నీ, పోతురాజు నవీను, పోతురాజు ఆశీష్ మోచల్.